స్మారక పురస్కార అవార్డులు ఇవ్వడం అనేది చాలా గర్వించదగిన విషయం, ముదావహం. ఎందుకంటే అసలు అవార్డుల మీద మా నాన్నగారికి పెద్ద పెద్ద నమ్మకం అనేది లేకుండే, కానీ మేమే పట్టుబట్టి ముఖ్యంగా దీని వెనుక రథసారథిగా ఉన్నటువంటి ప్రొఫెసర్ పన్నా ఐలయ్య గారు. రథసారథి అయితే మేము చక్రాలు లాంటి వారు, ముందుకు నడిపించారు. మేమే కొన్ని సందర్భాలలో చేద్దాంలే చేద్దాంలే ఈ సభలు సమావేశం అంటే నాకు పెద్ద బెంట్ ఆఫ్ మైండ్ అంతా నాకు అంత లేదు, నా ఫీల్డ్ వేరు, నా క్షేత్రం వేరు. ఈ సందర్భంలో మేము కొంతమంది డిస్కస్ చేసి కుటుంబ సభ్యులంతా ఆలోచించి ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఏ రకంగా బాగుంటుంది అంటే సాహితీ రంగంలో అవుట్ స్టాండింగ్ కాంట్రిబ్యూషన్స్ ఏవైతే మంచి కృషి చేసిన వాళ్ళకు, కళ సాహిత్య రంగం వాళ్ళకు, వరంగల్కు సంబంధించిన వాళ్ళకి అందరికీ గుర్తింపుగా నాన్నగారి పేరు మీద, మా బాపు పేరు మీద ఇవ్వాలన్న సంకల్పంతో మేము ముందు పడ్డాము. ఆ తర్వాత ఒక రకంగా ఫిల్టరే చేసుకున్నాం, సాహితీ ఫిల్టర్ అన్నమాట. ఎట్లా అంటే ఎవరెవరు చేస్తే ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎన్నో రకంగా దీన్ని అంతా ఒక మదనం, మేధో మదనం లాగా ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఒక్కొక్కరి పర్సనాలిటీ ప్రొఫైల్స్ చూసుకుంటూ చూసుకుంటూ అట్లా మొదలు 2018లో ప్రొఫెసర్ పన్నా ఐలయ్య గారు అన్నట్టు కోవెల సంపత్ కుమారాచారి గారికి, సారీ సుప్రసన్నాచారి గారికి, మా నాన్నగారి సహాధ్యాయి కాంటెంపరీ వారికి ఇచ్చి, అప్పుడు ఆ తర్వాత రాజరాజ నరేంద్ర ఏదో చేసినాం. ఆ తర్వాత ఇక వరుసగా 200 రిపీటెడ్ వరుసగా 2023 వరకు 22 వరకు నడిచింది. ఈ స్పెక్ట్రమ్ అట్లా చేసుకుంటూ పోవాలనే ఉద్దేశంతో మేము ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి కుటుంబ సభ్యులం పేర్వారం జగన్నాథ్ గారి ఫౌండేషన్గా ఫామ్ అయ్యి, అఫ్కోర్స్ త్వరలో దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేస్తాం అనుకోండి. దానికి ఎయిమ్స్ ఆబ్జెక్టివ్స్ కోవాలో మేము చేయదలుచుకున్నాం. దీని తర్వాత ఈ రథం ఇలాగే కొనసాగుతూ ఉంటుందని మా యొక్క అభిలాష. దానికి అందరికీ పుర ప్రముఖుల యొక్క మన్ననలు, సహాయ సహకారాలు అన్ని విధాలుగా ఉండాలని మేము అందరినీ విన్నవించుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదములు. Thank you once again.
ధన్యవాదాలు శ్రీనాథ్ గారు. శ్రీనాథ్ గారు సార్ పాపం జగన్నాథ్ సార్ వారి పేరు శ్రీనాథు అని ఎందుకు పెట్టాడంటే మహాకవి శ్రీనాథుని దృష్టిలో పెట్టుకునే పెట్టారు. కానీ వారు ఎంబీఏ చదువుకున్నారు, సాహిత్యం కవిత్వం రాసేది. మేము ఎంఏలో ఉన్నప్పుడు సార్ ఇంట్లో కవి సమ్మేళనం ఏర్పాటు చేసేవారు ప్రతి సంవత్సరం. మాకు హాయిగా పండ్లు ఫలాలు ఇచ్చేవారు కవి సమ్మేళనం ఏర్పాటు చేసి. అప్పుడు చిన్న పిల్లవాడు 9th 10th చదువుతున్నారు మేము పీజీలో ఉన్నప్పుడు. వారు కూడా కవిత్వం చదివేవారు. పాపం మరి అది బీకామ్ ఎంబీఏ అట్లా వెళ్ళిపోయింది. సరే, ఇప్పుడు పేర్వారం జగన్నాథం గారి పెద్ద కుమారుడు శ్రీనాథ్ గారు లెక్చరర్గా చేస్తున్నారు ఎల్బీ కాలేజీలో,
LB college PG centre MBA program senior lecturer.
PG centre చేస్తున్నారు. తర్వాత పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా పెద్ద కుమారుడు శంకర్రావు గారు పనిచేసి రిటైర్ అయ్యారు. 15 ఏళ్ళు అయిందా సార్ మీరు రిటైర్ అయ్యి? 15 సంవత్సరాల కింద రిటైర్ అయ్యారు. వారిని చూస్తే జగన్నాథ్ సార్ని చూసినట్టే అనిపిస్తుంది మా అందరికీ. ఆ మేనరిజం కానీ ఆకారం కానీ అంతా అట్లే ఉంది. వారిని ప్రసంగించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా పనిచేశారు, రిటైర్ అయ్యారు.
సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఎదురుగా ఉన్న పెద్దలు, పుర ప్రముఖులు, పాత్రికేయులు, ఫోటోగ్రాఫర్లు, సెల్ ఫోన్లు తీసేటోళ్ళు అందరికీ సభాపూర్వక నమస్కారం.
నువ్వు మాట్లాడరా
మా నాన్నగారు పల్లెటూరు వాతావరణంలో సాహిత్య చదువుకున్నాడు.
ఎంత పోతానే
అప్పుడు కవి సమ్మేళనాలు పెడితే,
అర్ధ గంట తర్వాత, అర్ధ గంట తర్వాత పోదాం.
నాకు సైకిల్ పిచ్చి బాగుండే. సైకిల్ కిరాయికి ఇన్విటేషన్లు అన్నీ పంచి రావాలంటే హనుమకొండ లక్షల బజార్ హాస్పిటల్ దాకా పంచేది. నేను, మా తమ్ముడు గోపాల్, మా బావుండే, మా లక్ష్మీ చిన్న, అందరికీ ఏంటంటే సాహిత్య సమావేశాలన్నీ పంచే ఇన్విటేషన్. తర్వాత ఇది ఆర్ట్స్ కాలేజ్ బిఏ ఆర్ట్స్ college చేసాం. అప్పుడు మా ఫాదరు ఆర్ట్స్ డే కాలేజీలో పనిచేస్తారు, జనార్దన్ రెడ్డి ప్రిన్సిపాల్. మరి చేసినాక అప్పుడు ఈవినింగ్ కాలేజ్ అయినాక అదే ప్రిన్సిపాల్ మళ్ళీ ఈవినింగ్ కాలేజీలో ప్రిన్సిపాల్ అయ్యారు. అంటే మాకు డే కాలేజీలో జనార్దన్ రెడ్డి గారు ప్రిన్సిపాల్, ఈవినింగ్ కాలేజీలో మా ఫాదర్ కూడా ప్రిన్సిపాల్. అయితే బిఏ అయిపోయాక నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుతాను. ఏ పొలిటికల్ సైన్స్ రా అది ఎంఏ ఇంగ్లీష్ చదువుకున్నాను. ఇక మరి సీట్లు మార్కులు అందులో ఎక్కువ ఎంఏ ఇంగ్లీష్లో చేరిన, అది సక్సెస్ కాలే, క్లాస్ రాలే, పొలిటికల్ సైన్స్ తోటి చేసిన. నేను అందరికే దారికి వచ్చినావు కదా, ఈనాడు దానికే పోయినావు కదా, సరే అని. ఈ విధంగా సాహిత్య కార్యక్రమాలు అనేది మా నాన్నగారికి అది అభిరుచి అన్నట్టు. వారి విద్యార్థి దశ నుంచే దేవరపల్లి చదువుకున్నాడు కొన్ని రోజులు. అయితే వీళ్ళకు ఆ వంట చేసుకుని తినాలి. అప్పుడే ఒక పద్యం రాసిన చదివిండు మా నాన్నగారు. పూరానార చేతిలో ధార దేవరపల్లి మన ఊరారా అన్నాడు.
మనం వంట తింటాం, పచ్చడి వేసుకుని తినాలి, కూర ఉండదు, నార ఉండదు, చేతిలో దార నెయ్యి ఉండదు, పూట తిన్న దేవరపొలం అని ఊరు కాదని ఇట్లా అప్పుడే చదివాను. సాగర సంగీతం మొట్టమొదటి పుస్తకం 1960. 1960లో ఆర్ట్స్ కాలేజ్ ఫస్ట్ అపాయింట్మెంట్. అప్పుడు సుప్రసన్న గారు, మాదరాజు రంగారావు గారు ఇదంతా ఆర్ట్స్ కాలేజ్ తెలుగు లెక్చరర్ చేస్తుండేది. ఇది హనుమకొండ సాహిత్య కార్యక్రమం చాలా జరిగేది. ఈ విధంగా మా నాన్నగారికి హనుమకొండ అంటే బాగా ఇష్టం. ఎందుకంటే మా చిన్నాన్న రాములు గారు అన్నారు కదంటే, అన్నయ్య తెలుగు యూనివర్సిటీ వీసీ 3 ఏళ్ళు చేసిండు కదా, ఇక్కడ హనుమకొండ ఇల్లంతా అమ్ముకొని ఇలా కొనుక్కొని అంటే నేను హనుమకొండ వదిలిపెడతాను, ఇక్కడ అంతా అమ్ముతా కూడా నాకు ఒక్క రూమ్ కూడా రాదు ఇక్కడ, కాబట్టి నేను వరంగల్నే ఉంటా అని ఇష్టమే చెప్పింది. ఆర్ట్స్ కాలేజీకి వచ్చిన వాళ్ళందరూ కూడా హైదరాబాద్ బట్టి ఉస్మానియా యూనివర్సిటీ ట్రాన్స్ఫర్ అయ్యింది.
ఇప్పుడు ఆయన పైన కూర్చొని కింద
మా ఫాదర్ అప్లికేషన్ పెట్టుకోలేదు, నాకు హైదరాబాద్ వద్దే వద్దు, నేను వరంగల్లో ఉంటాను.
అయితే
వీసీ రావటం లేదంటే అరే పాపం వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఈయన ఒక్కరిని మనం ట్రాన్స్ఫర్ చేయకపోతే హైదరాబాద్కు వీళ్ళకి అన్యాయం జరుగుతుందని వాళ్ళు అనుకునేది. ఏ నాకు అన్యాయం లేదు, నాకు ఇక్కడ మంచిగా ఉండాలని మా ఫాదర్. ఇది ఏంటంటే వరంగల్ వాతావరణం, చదువుకున్నది కూడా ఇక్కడే,
నేను రేపు పొద్దున రాస్తాను.
ఎఫ్ఏ చదివారు అప్పుడు, అప్పుడు బిఏ ఇక్కడ లేదు, బిఏకి ఎంఏకి ఉస్మానియా యూనివర్సిటీకే పోయింది. ఆ విధంగా మరి సాహితీ కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ.
సరే సరే సరే.
ఎందుకంటే ఈ వాతావరణం, ఎందుకంటే వరంగల్ నెక్స్ట్ హైదరాబాద్ అన్ని విషయాలు ఈ విధంగా మనకు ఈ పురస్కార కార్యక్రమాలు కూడా రాజా గారు చెప్పారు, మా తమ్ముడు చెప్పారు. ఇది ఇట్లే కొనసాగించే ఉద్దేశం కూడా మాకు ఉంది, దీన్ని ఇంకా డెవలప్ చేయాలన్న ఉద్దేశం కూడా ఉంది.
మీటింగ్ 10 గంటలకు ఇప్పుడు
తర్వాత ఇక్కడ నాలుగు మాటలు ఎట్లాగో వాళ్ళ బయోడేటా ఉంది కానీ పురస్కార గ్రహీతల గురించి రెండు మాటలు చెప్పి నేను ఆపుతాను.
చిక్కాల రొట్టె చిక్కాల రామాపురం రొట్టె చేస్తా.
లింగంపల్లి రామచంద్ర గారు ఇంద్రద్యుమ్నీయం మీద పిహెచ్డి చేశారు.
అయిపోతుంది. నెక్స్ట్ 8 గంటలకు అయిపోతుంది.
వారు ఎంత సిన్సియర్ స్టూడెంట్ అంటే ఒకసారి మా నాన్నగారు నిద్రపోతుంటే వచ్చారు సార్, వచ్చి కూర్చోండి సార్ అంటే కూర్చొని మేము చేసినాం, సార్ మా ఫాదర్ని లేపనా సార్ అన్నాడు.
నేను మన గొల్లపల్లి ఎలక్ట్రిక్ ఆఫీస్ మన అసోసియేషన్ ఎలక్ట్రిక్ సన్మానం పేర్వారం.
వద్దు, వారు నిద్ర లేచినాక నేను వెళ్ళిపోతాను, కూర్చున్నారు. నిద్ర లేచినాక మాట్లాడుతూ టీ తాగి మళ్ళీ సార్ ఇద్దరు కలిసి భోజనం చేసినాక సార్ ఆ మార్కెటింగ్ చేశారు.
ఎస్పీ సన్మానం ఎస్పీ.
ఆ ఇంద్రద్యుమ్నీయం ప్రతులు రంగరాజు కేశవరావు గారు రాసి కొన్ని మా ఫాదర్ కూడా ఆ రాత అర్థం కాకపోయేది.
ఇంటర్వ్యూ
కిరాషాపులో ఒక ముగ్గురు ఉండేది అటువంటి చదివేటోళ్ళు.
ఒక అర్ధగంటలో.
హనుమయ్య పంతులు ఒకటి, తులక రామచంద్ర ఒకటి, ఇంకోటి ఆగయ్య సార్ ఒకటి.
సరే, అర్ధగంట వచ్చేసి.
నన్ను ఆ కాగితాలు ఇచ్చి మీరు ట్రాన్స్లేట్ చేసుకురాపోవాలంటే మళ్ళీ పంపించేది. అట్లా చేయించుకొని వచ్చేది. అటువంటి పుస్తకం అది ఆవిష్కరణ కూడా కిరాషాపులో అయింది. వరంగల్ పల్లా రామకోటార్య ప్రింటింగ్ ప్రెస్ రోజు ఈవినింగ్ కాలేజ్ పోయి చక్కగా రోజు ఒక పేజీ ప్రూఫ్ రీడింగ్ చేసుకుని వచ్చేది. తర్వాత ఈ విధంగా రామచంద్ర గారు ఆ పిహెచ్డిని అది వారు కాబట్టి చేసేది, కానీ ఆ ప్రబంధం మీద పిహెచ్డి చేయడం చాలా కష్టం. అది వారు అభినందనీయం. తర్వాత పెద్ద వెంకటయ్య గారు, వారి స్వగ్రామం కడవెల్లి, మణికొండలో వారు స్థిరపడ్డారు, సాహిత్య శాస్త్రం చేస్తారు. ఒకసారి మా ఫాదరు తెలుగు యూనివర్సిటీ వీసీగా ఉన్నప్పుడు పాలకుర్తిలో తెలుగు మహాసభ పెట్టారు. ఆ సభలో వారు అప్పుడే ఒక మాట్లాడుతూ మాట్లాడుతూ పద్యం చదివారు, పొరుగింటి పోతన అని చదివారు. అంటే పాలకుర్తికి పొరుగిల్లు కానీ పోతన కరెక్టే, బమ్మెర పోతన అంటే వారి యొక్క కవితా ధోరణి, కవితా పద్ధతి ఆటోమేటిక్గా వస్తుంటుంది వారికి. వెంకటయ్య గారు బిషక్ విజయ్ మీద వారు ఆయుర్వేద నాటకం మీద పిహెచ్డి చేశారు. తొలిరెడ్డి రామశర్మ ఫాదర్ నరసింహరావు వారు రాసినటువంటి బిషక్ విజయం ఆయుర్వేద నాటకం మీద వారు పిహెచ్డి. అది నేను ఒకసారి వారు చెప్తే విన్నాను, రేడియోలో కూడా విన్నాను. ప్రతి డబ్బుకు ఒక పాత్ర ఉంటుంది. ఆ విధంగా బిషక్ విజయం ఆయుర్వేద నాటకం మీద వారు పిహెచ్డి చేశారు. ఆ పుస్తకం సేకరించేందుకు కూడా నేను ఎన్నోసార్లు తిరిగినాను, వారు తిరిగారు. చివరికి అది చేతికి వచ్చింది, పని పూర్తి చేసిండ్రు వారు వెంకటయ్య గారు. శ్రీనివాసరావు గారు వారి నాన్నగారు మా గురువు. ఈ సారు ఆర్టిస్ట్లో పనిచేసే సారు కూడా గురువే. ధరణీశ్వరరావు గారు అని మాకు మల్టీపర్పస్ హై స్కూల్లో హిందీ చెప్పేది. వారు రిజిస్ట్రేషన్ వెంకయ్య దుకాణం రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉండే అప్పుడు, వారు రిజిస్ట్రేషన్ ఆఫీసర్. అయితే ఒక ప్లాటు నా పేరు మీద ఉండే, అది మా చెల్లెకు గిఫ్ట్ చేయవలసి వచ్చింది. బాలకృష్ణరావు గారు రిజిస్ట్రేషన్ చేయిస్తారు, మన నవలగొండ బాలకృష్ణరావు గారు. మా ఫాదరు అరే పోరా రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోయి చెల్లెకు గిఫ్ట్ చేసిందా అంటే నేను పోయినా. సార్ రిజిస్ట్రార్ ఉన్నారు, బాలకృష్ణరావు గారు డ్రాఫ్ట్ చేయించారు, సంతకం పెట్టిన ఫోటో, అప్పుడు ఫోటో తీసిన అంత ఏం లేదు, మామూలు సంతకం చేసి కాగితాలు ఇచ్చి పంపించారు. నేను ఇంటికి వచ్చినాక మా ఫాదర్ అడిగిండు, అయిపోయినారా పని అంటే అయిపోయింది, ఇంకేం అడగలేదు. వీళ్ళు ఇద్దరు పర్ఫెక్ట్గా చేస్తారని ఆయనకు నమ్మకం. అది ఒక 10 రూపాయలు ఖర్చు కూడా లేకుండా చేసేసింది. ఏం సార్, ఏం సార్ ఏం సార్ మాకు గురువుగారి కొడుకు, గురువుగారు అది వాళ్ళ అభిమానంతో ఆ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పటికి కూడా వారు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే గంగుల ప్రతాప్ రెడ్డి అడ్వకేటు నన్ను పరిచయం చేస్తారు సార్. పరిచయం చేస్తారా? మీ పరిచయం ఎందుకు సార్, ఆయన ఎవరో నాకు తెలుసు అని సార్ అప్పుడే అన్నారు. రిజిస్ట్రేషన్ ఆ టేబుల్ మీద గట్టిగా నిలబడకపోతారు. ఆ విధంగా శ్రీనివాసరావు గారు, భీమప్ప రామచంద్ర గారు, పెద్ద వెంకటయ్య గారు, వారికి మేము పురస్కారం ఇవ్వడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. అంతే తప్ప వారు డిజర్వింగ్ దానికి. ఇక్కడ ఏంటంటే మెరిటాక్రసీ పనిచేస్తుంది. ప్లాటో చెప్పినట్టు మెరిటాక్రసీ అంతేగాని వారి మెరిట్ ద్వారా వాళ్ళు వస్తున్నారు తప్ప అది మా కాకపోతే సెలక్షన్లో కొంచెం ఆలోచన చేసాము. అందరూ కూడా దీన్ని సమర్థించారు. వారు మా పురస్కారాన్ని అంగీకరించినందుకు కూడా వారికి ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మహేందర్ గారు వచ్చి గజల్స్ పాడతారట, వారిని ఆహ్వానిస్తున్నాను. ఎన్ని పాడతారు మహేందర్ గారు? ఎందుకంటే అది లేట్గా ప్రారంభమైంది.